నమస్తే, welcome to three T T V news.
Indian Red Cross Society Mahabubnagar seminar హాల్లో All India Organisation of Chemistries and Druggist Association యాభై సంవత్సరాలను పూర్తి చేసుకున్న సందర్భంగా, అదేవిధంగా All India Organisation of Chemistry Druggist అధ్యక్షుడు జేఎస్ షిండే డెబ్బై ఐదో జన్మదినాన్ని పురస్కరించుకొని జిల్లా అధ్యక్షులు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Indian Red Cross Society chairman Lion Nataraj రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. చైర్మన్ నటరాజ్ మాట్లాడుతూ తలసేమియా పిల్లలను ఆదుకోవడం మనందరి బాధ్యత అన్నారు. జిల్లాలో నూట డెబ్బై ఐదు మంది తలసేమియా బాధితులు ఉన్నారని, వారికి తరచుగా రక్తం అందించవలసిన అవసరం ఉందన్నారు. యువతకు ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయాలని సూచించారు. కార్యక్రమంలో All India Organisation Chemistry and Druggist జిల్లా అధ్యక్షులు పుల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ శిబిరాల్లో మొత్తం ఇరవై ఎనిమిది బ్లడ్ యూనిట్లు సేకరించామన్నారు. వైస్ ప్రెసిడెంట్ నాగభూషణం, కోశాధికారి బాలరాజు, సభ్యులు శ్రీకాంత్ రెడ్డి, గంజి భాస్కర్, బుచ్చిరెడ్డి, Subrahmanyam, red cross manager Narasimha, lab technicians Krishnaveni, Madhu, Sunitha, Raju, Anjana, Ravi తదితరులు పాల్గొన్నారు.
రవి. సార్, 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 ఒక ఫోటో సార్.
సుబ్రహ్మణ్యం రానా దొర.